ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేకమంది హీలనిగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హీలన చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తే శివుడు కీర్తి గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్నప్పటికి సుఖమయ్యేనురా బంగారు కలలంగి పండేనురాష్టములలోన కలిసి మెడసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు పండే పండేనురాోడు లేనోడు అన్న తేరాల్లేక అమ్మ ఒడిలో బిడ్డలా

నశించిపోకుండా నలుగురుతో కలిసు మృతకు సుఖమయ్యేలా బంగారు కదలండి పందే నుం హిందుగమునలో కలిసిమెలసుకుంటే మృతుకు సుఖమయ్యేలా బంగారు కదలన్ని పొందే నువ్ మర